శ్రీకృష్ణుని యొక్క జన్మ మనకేం తెలియజేస్తుంది?
గోపుష్ప అర్చిస్తూ ఉండు. ఓం సురభ్యై నమః, ఓం వాచాయై నమః, ఓం స్మృతయై నమః, ఓం సకల కళ్యాణ ప్రదాయిన్యై నమః, ఓం కామితార్థప్రదాయిన్యై నమః, ఓం కామాక్షై నమః, ఓం కామసంభవాయ నమః, ఓం క్రోధ సంభవాయ నమః, ఓం హరాయ నమః, ఓం పరాయ నమః, ఓం జాతవేదసే నమః, ఓం శర్వాయ నమః, ఓం శ్రేష్ఠాయ నమః, ఓం ఇందిరాయ నమః, ఓం జాగశ్రీ నమః, ఓం కమలాయ నమః, ఓం కరాళాయ నమః, ఓం కృష్ణపింగళాయ నమః, ఓం యోగిధ్యేయాయ నమః, ఓం త్రికాల స్వరూపిణ్యై నమః, ఓం కామాక్షై నమః, ఓం కామసంభవే నమః, ఓం క్రోధ సంభవాయ నమః, ఓం జాతవేదసే నమః, ఓం శ్రేష్ఠాయ నమః, ఓం హరాయ నమః, ఓం పరాయ నమః, ఓం శారంగిరే నమః, ఓం ఔషధదాయిన్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం కామధేనవే నమః, శ్రీమాతా గోదేవతాయై నమః.
చాలా మంది తమ పిల్లల్ని పెంచేటప్పుడు మేము ఎంత కష్టపడ్డా సరే కానీ మా పిల్లలు కష్టపడకూడదని వాళ్ళను ఎండకు, వానకు, చలికి, నడిచేటప్పుడు, కూర్చునేటప్పుడు అన్ని జాగ్రత్తలు మనమే తీసుకుంటాం. పోయేటప్పుడు జాగ్రత్త ఓ నాన్న అంటే వచ్చేటప్పుడు జాగ్రత్త అన్నాడు. కష్టాలు మాత్రం అస్సలు వాళ్ళకి మిరపకాయ అయినా సరే ఎండితేనే ఘాటు ఉంటుంది. పిల్లలు కూడా సుకుమారం పెరిగినటువంటి పిల్లలు పౌరుషం, వీరత్వం, ప్రశ్నించేటటువంటి తత్వాన్ని కోల్పోతారు. పౌరుషం రావాలంటే ఖచ్చితంగా కూడా
నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షతాన్ని పాంతు బలో గోమాతాకి.
పిల్లలు కష్టాలు పడాల్సిందే. ప్రతి కష్టం నుంచి సమాధానం తెచ్చుకుంటాం. సమాధానానికి మనము మన పిల్లలను వారి యొక్క భవిష్యత్తును కూడా చాలా దూరంగా పెడుతున్నాం.
అక్షతాన్ని పాంతు పుష్పం పరికల్పయామి. పువ్వులు పెట్టండి, అక్షతలు వేయండి. అందరూ వెయ్యాల్సిన అవసరం లేదు, పట్టుకుంటే చాలు పుణ్యం వస్తుంది.
ఒక 15 సంవత్సరాల క్రితం అయితే పిల్లలు రోడ్ల మీద వాళ్ళంతటా వాళ్ళే తిరిగే వాళ్ళు, ఆడుకునే వాళ్ళు, వాళ్ళ అన్నం వాళ్ళే తినేవాళ్ళు. ఇప్పుడు అల్లారు ముద్దు కానీ 10వ తరగతి అయినా సరే అన్నం కల్పించి తినబెడుతున్నాం.
అయిపోయిందా అమ్మ? ధూపం సందర్శయామి. మాణిక్యాల ధూపం చూపించు.
ఉప్పు కారం మనమే తిని బాగున్నాయా లేదని వాళ్ళకి తినిపిస్తున్నాం. వాళ్ళు చదువుకుంటుంటే మనమే తినిపిస్తున్నాం, టైం వేస్ట్ కాకూడదని. వాళ్ళ బట్టలు కూడా వాళ్ళు చదువుతలేరు, వాళ్ళు ఉతుకుతలేరు, మనమే ఉతికి మడత పెట్టి ఇచ్చేస్తున్నాం. జస్ట్ తయారు చేసి పంపిస్తున్నాం అంతే. కష్టపడుతూ వాళ్ళని సుఖపెట్టి కష్టాలకు దూరం చేసి, చిన్న కష్టం వచ్చినా సరే, ఎగ్జామ్లో మార్కులు తక్కువ వచ్చినా సరే, ఇంకే కష్టం వచ్చినా సరే నిరాశకు నిస్పృహకు పోలేటట్టుగా మనమే మన యువతను తయారు చేస్తున్నాం.
తస్య దీపం దర్శయామి. దీపం చూపించి దీపం చూపించండి. సాక్షాత్ దీపం దర్శయామి.
ఒక ప్రశ్న ఉంటే ప్రశ్నించలేకపోతున్నాం.
శాంతి ప్రయచ్చతే.
ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, వీధి కుక్కలకు బలైపోతున్న చిన్న పిల్లలు అంటాం.
దీపం దర్శయామి, ధూపం దర్శయామి. సాక్షాత్ నైవేద్యం నివేదయామి.
మరి సింహాలను ఎప్పుడు ఎదిరిస్తారు మనోళ్ళు?
అమ్మ గీతమ్మ గారు ముందుకు రావాలి ఒకసారి, మీరు అది చూపించేసి మీరు ముందుకు రండి.
వీధి కుక్కలకే భయపడితే కుక్క వస్తుంది కుక్క వస్తుంది అని గుంజుకొని పోతాం. కుక్కను ఎదిరించేవాడు సింహాన్ని ఎదిరించడం ఎలా వీలవుతుందో నేర్పలేకపోతున్నాం మనం. స్కూల్కు నడిచి వెళ్ళట్లేదు, బండినే తీసుకుపోతున్నాం. వాళ్ళ బ్యాగులు తల్లులు మోసుకొని పోతుంటారు, వాళ్ళు మామూలుగా నడుచుకుంటూ పోతుంటారు. కష్టం లేకుండా మేడి పండులా పెంచితే శ్రీకృష్ణుడు కాడు, ఏనాటికి కాదు, అలాంటి లక్షణమే రాదు.
తినుమ్మా అమ్ము, అలిగినావా?
బహిరంగంగా చెప్తున్నా, బాల్యము వాళ్ళది అమృతమయము. ఆ బాల్యాన్ని మనము వాళ్ళు ఆడుకునే విధంగా ఉండాలి.
అలా పెట్టేసి, అలా పెట్టేసి
మనమే ఇంట్లోనే ఇరుకు సందులోనే సైకిల్ తెచ్చి అందులోనే తొక్కమని చెప్తాం.
ముక్కలు చేయి, ముక్కలు చేయి.
కింద పడితే హాస్పిటల్ తీసుకుపోతాం. అది మానే లోపు కూడా మనము ఆగం.
దీన్ని లేచి తినేస్తాం.
సో మన బాల్యాన్ని, వాళ్ళ బాల్యాన్ని వాళ్ళు చించేసుకుంటారు, మనమే చించేస్తున్నాం. వాళ్ళు కృష్ణులాగా కావాలంటే అష్ట కష్టాలు అనుభవిస్తేనే కృష్ణుడు అవుతాడు. అష్ట కష్టాలు అనుభవించకపోతే కృష్ణుడు కాదు.
అయిపోయిందా? తదనంతరేణాం నైవేద్యం నివేదయామి. కొబ్బరికాయ ఒక్క నిమిషం, నేను కొబ్బరికాయ పక్కకి వెళ్తే మీరు తీసుకోండి.
కృష్ణతత్వము గోపికమయం ఒక్కటే కాదు, గోవింద తత్వం, కష్టం వస్తే ఎదిరించే తత్వం, సలహాలు ఇచ్చే తత్వం, సహాయపడే తత్వం, ఇన్ని తత్వాలు కలిస్తేనే కృష్ణతత్వం.
వచ్చినాక పోజు పెట్టి తీసుకో, ఎవరు తీసుకోరు మీరు. ఇక అంతగాని అంతే సార్. ఓం యా ఫలే ఫలేనాయ పుష్పాపుష్పిణే బృహస్పతిరసకం శాంతి ప్రయచ్చమే.
పుట్టుకతోటే చాలా మంది రాక్షసులను చిన్నప్పుడే రాక్షసులను ఎదిరించాడు. మన పిల్లలు పెద్దగైన రాక్షసులు కాదు, ఒక చిన్న సమస్య వస్తేనే సతకీలు కట్టిపోతున్నారు.
గోమాత్రే నమః. నారికేలం నివేదయామి. గట్టిగా బలో గోమాతా కీ, తులసి మాతా కీ, భారత్ మాతా కీ, గంగా మాతా కీ
ఇదంతా కారణం పుట్టుకతోటే వచ్చినటువంటి చాలా విషయాలు పిల్లలు నేర్చుకోకుండానే వారి బాల్యాన్ని చేస్తున్నాం. సో శ్రీకృష్ణ తత్వం అనేది అలవడాలంటే వేషధారణ చేసి పాటలు పాడి ఆ పాటలకు డ్యాన్సే కాదు, ఆయన యొక్క కష్టాలను కూడా తెలియజేసే విధంగా ఆయన పుట్టుకతోటే చెరసాలలో పుట్టాడు.
జై. అమృతమస్తు. ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదాన ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, సత్యమాచంద్రయామి.
మేనమామతోటి చాలా కష్టాలు పడ్డాడు.
అమృతమస్తు. అక్కడ చిన్న ముగ్గు వైకుంఠం ద్వారా అందరం
ఎంతో మందిని సంహరించాడు రాక్షసులను. రాక్షసులను అంటే చెడు అనుకోవాలి. ఇప్పుడు మనకు ఎవరు కానవసరం రాక్షసులు, నేను ఎవరు కొట్టాలని కాదు.
చిన్న ముగ్గేసి గోమయం ఉంది నాన్న, గోమయం నీళ్ళు వేసాయి, ఏం కాదు.
సమాజంలో చాలా చెడు ఉంది. ఆ చెడును
కొంచెం జాగ్రత్తగా వింటూ ఉండండి.
సో ఇచ్చినటువంటి మీ అందరూ కూడా పిల్లలను కుక్కలకు కాకుండా సింహాలకు కూడా ఎదిరించే విధంగా తయారు చేయండి.
నమాతృ పరదేవత అని
జై శ్రీరామ్.
నమాతృ పరదేవత.